ఒక ప్రతీకగా చెప్పుకోవాలి. హిమాలయం అంతటి మనిషి దాదా ఫాల్కే అవార్డు తీసుకున్నారు. అంతేకాదు, మన పిల్లల కోసం హరివిల్లు అనేటటువంటి సినిమాని ప్రొడ్యూస్ చేసినటువంటి ఏకైక నిర్మాత వారు. వారి యొక్క అమూల్య సందేశాన్ని మనం విన్నాం ఈ శుభ సందర్భంగా. పద్నాలుగో తారీఖు నుంచి పంత ఇరవయో తారీఖు దాకా బాలల చలనచిత్రోత్సవాలు, పదిహేడవ చలనచిత్రోత్సవం ఇక్కడ Hyderabad లో జరుగుతుంది. ప్రత్యేకించి ఈ లలిత కళా తోరణంలో రకరకాల ఊళ్ళ నుంచి ఎన్నెన్నో స్కూళ్ళకి సంబంధించిన వందలాది విద్యార్థులు వచ్చారు. వాళ్ళందరినీ ఆశీర్వదిస్తూ వారి యొక్క దివ్య సందేశాన్ని.
పరిశ్రమకి హీరోయిన్లు గాను తప్పకుండా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే చక్కగా నటించాలని ఉంటే తప్పకుండా మాకు తెలియపరిస్తే నేను తప్పకుండా వారికి అవకాశం ఇస్తానని చెప్పుకుంటూ సభాపూర్వకంగా చెబుతూ నాకు ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని అందరినీ చూడటానికి, పిల్లల యొక్క నృత్యం చూడటానికి నాకు అదృష్టంగా భావిస్తూ ఇది నిర్వహించిన వారికి మన కన్యాకుమారి గారు, ఎఫ్డిసి చైర్మన్ వారు, మా గ్రామానికి సంబంధించిన వారును శ్రీనివాస్ గారు, నేను ఎందుకంటే వయసు అయిపోయింది ముసలాడిని, అందుకని పేర్లు మర్చిపోతుంటాను. సో వారు అందరికీ కృతజ్ఞతలు చెబుతూ నేను సెలవు తీసుకుంటాను.